హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. అలాగే మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇవన్నీ కూడా రీసేల్ అండి, అంటే మేము కొని అమ్మేది అనమాట. వీటి యొక్క తబ్నీలు మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను సెండ్ చేయడం జరుగుతుంది. అవి చూడండి, పర్లేదు బాగుంది తబ్నీ అంటే తీసుకోండి, లేకపోతే చూసి వదిలేసేయండి, పర్లేదు. ఎందుకంటే మనది కోళ్ళు రాగానే వెంటనే తబ్నీలు పెట్టడం వల్ల అలసిపోయి ఉంటాయి. వాటి వల్ల మీకు అలా కనిపించవచ్చు. బాగుందని సెలెక్ట్ చేసుకుంటారు, బాగోలేదని వదిలేసేయండి. ఎందుకంటే మనం ఏది కూడా మిమ్మల్ని మెప్పించి అమ్మడం అనేది జరగదు. అలాగే ఎక్కువగా మా దగ్గర కొనుక్కుని అమ్ముకునే వాళ్ళు ఈ చిన్న రేట్లో కోళ్ళు తీసుకుని అమ్మడం అనేది మీకు ఇబ్బంది అయిపోద్ది. పందెం కట్టుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. స్విచ్ ఆఫ్ వచ్చినా సరే టెన్షన్ ఏం లేదు, వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను పెడతాను. కొన్ని కొన్ని సమయాల్లో బిజీగా ఉన్నప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది, అంతే తప్ప ఇంకోటి ఏమి ఉండదు. అలాగే ఎవరికి కూడా అడ్వాన్స్లు గట్రా తీసుకునేది ఉండదండి. మ్యాక్సిమము ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటే మీది ఏ ఊరు చెప్తే ఆ ఊరిని బట్టి transport ఛార్జీ ఉంటుంది. మైన్ ముఖ్యంగా ఎలా ఉంటుందంటే రేటు transport 300 నుంచి 500 వరకు transport ఛార్జీ. కొన్ని కొన్ని ఏరియాలు transport ఉండదండి. మంచిర్యాల అని, అలాగా కొన్ని ఇటు నగరు, వనపర్తి అటు సైడు transport కూడా ఉండదు. మీరు కాల్ చేసి మీ మంచి సమయాన్ని పాడు చేసుకోవద్దు. ఓకే అండి. అలాగే బాపట్ల, రేపల్లె వీటికి transport ఛార్జ్ ఎక్కువ ఉంటుందండి. నైట్ టైం ఒకటే బస్సు, దాని గురించి transport ఛార్జ్ ఎక్కువగా ఉంటుంది. 600 వరకు ఉంటుంది transport ఛార్జ్. కాబట్టి ఇవి ఎందుకు చెప్తున్నామంటే transport వల్ల నాకన్నా transport ఛార్జ్ ఎక్కువైపోద్ది, దానివల్ల ఎక్కువ రేట్ అయిపోద్ది. చూసుకోండి. కాస్త సైజు తక్కువ కోళ్ళు కొనుక్కునే వాళ్ళు కొద్ది దగ్గరలో కొనుక్కోండి రాజమండ్రికి. ఓకే, thank you all. ఎవరికైనా కావాలంటే కాల్ ఆర్ వాట్సాప్ చేయండి.